ఎక్కడిది మహాత్మా రుణంబు సెలవీయండి దేవా.
ఆహా, ఏమి ఏమి ఎక్కడిదా ఎక్కడిదా రుణంబా? అసలు లేనే లేదా? మోమెత్తి మా వంకను తేరజూచియను మట్లే ఎట్లు నోరాడును? ఆ మాటాడునదేది వాక్కునుము. అది నాల్కయ లేక తాటి దూలమ్మా? ఈ మర్యాదకు నిన్ను సత్యమూర్తియని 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 ఎట్లాడురా లోకము నాడు అలనాడు అక్కడ యజ్ఞార్థము దానమిచ్చిన రొక్కం బెక్కడ దాచినావురా?
మహాత్మా, నన్నంత అన్యాయము భావించిన భార్య మహాత్మా. ధరణి ధరణి సర్వస్వమున్నీకే ధారవాసి కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఇట్లు నట్టడవకి ధైర్యమును ఏకుచున్న దేవా, ధైర్యమును ఏకుచున్న మా తలను ఇంకా ఎప్పులు కట్ట దేవా, ఎప్పులు గట్ట చెల్లింపనగునా దేవా.
ఇంకా నీ చమత్కారం అలాగడ చెల్లెము వారి వీరివలే మమ్ము కూడా నీ మాయాజాలమునందు పడవేనించదువుగా బోలు. ఎలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్ష తెలియను. మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పులు తలంగట్టుటయా?
అయ్యో దేవా,
మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పులు తలంగట్టుటయా?
అయ్యో దేవా,
ఈ రాజ్యదానము కూడా దానిలో చేరినదా ఏమి?
మహాత్మా, కోపింపక అయ్యా కోపింపకము, నేనిప్పుడు చేత నరకోసలేని నీచ దరిద్రగతి చేయున్నాడనయ్యా.
అట్లనే ఏమి చేయమందువు?
మహాత్మా, నాకొక్క మాసంపు గొడవ సంగిన ఏ పాఠం పైన పడి నీ సొమ్ము చెల్లించుతున్న దేవా.
హరిశ్చంద్ర, ముందే ఇట్లు అనుకున్న ఎంత బాగుండునయ్యా.
దేవా,
కానీ ఒక్క సందేహము మమ్ము బాధింపుచున్నది.
ఏమిది మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వేయపరుపుచుండ మా రుణమెట్లు తీర్చగలవయ్యా.
ద్రవ్యం. ఆహా,
ఎప్పటికప్పుడే పుచ్చుకున్న నీకును మాకును సౌలభ్యముగా ఉండును. అందున ఆహారము పట్ల ఇటువంటి వ్యవహారముల పట్ల మోమాట మస్సలు పనికిరాదు.
అందున
కనుక నీ పయ్యరుముగా నా ప్రియ శిష్యుండకు నక్షత్రకుని పంపెద. ఏమందువు?
అలాగనే మహాత్మా.
శిష్య నక్షత్రక,
గురుదేవ
నక్షత్రక గట్టిగా
గురుదేవ
నక్షత్రక చూచిదివా? అతడే హరిశ్చంద్రుడు. మనకి ఇవ్వలసిన రొక్కము నెల దినములలో ఇచ్చినట. అందు ఒక్క గబ్బైనా దిగబెట్టక కూర్చుకురావలసిన బాధ్యత నీది. హరిశ్చంద్ర, ఇతడేనయ్యా నక్షత్రకుడు.
దేవా, ఆహా,
పిన్ననాటి నుండి కడుగారాభమున పెరిగిన వాడు, ఆయాసమునకు వారువడు.
అయ్యో,
అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేడు. కనుక వీనికి ముప్పట వేళ తప్పింపక నా మారుగా చూచుకోము.
సా సాధ్యమంత్రి అట్లా చూసుకున్నది మహాత్మా.
పోయిరమ్మింకా.
గురుదేవ సాధ్యమో అసాధ్యమంటున్నాడు.
అట్లా నీకేమి సాధ్యం అసాధ్యం అనుచున్నాడు అనుకోని నీకేమి నీకేమిటి ఇబ్బంది?
లేనిచో
మనకేమి
అసాధ్యమైనచో నా పని ఏమగును మహాత్మా?
అదా? అయ్యయ్యో నక్షత్రక, సాధ్యములు అసాధ్యములు అన్నీయు నా చేతనున్నవయ్యా. హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కియే ఉన్నాడు. ఇంకా అతడు మనలనేమి చేయగలడు? కానీ హరిశ్చంద్ర, సాధ్య అసాధ్యములతో నాకు పని లేదు.
దేవా, ఆహా, ఆహా,
ఈతనిని నా కుమారునిగా చూచుకోము.
అలాగనే అలాగనే మహాత్మా.
ఏమందువు? ఓ ఈ వెర్రి రాజా, నేను ఇన్ని విధముల బోధింపుచుండ నాయంతటి వాని ఉపదేశము త్రోసివేసి పడరాని ఎగచాట్లకు తల ఎక్కి పోవుచున్నావే.
అయ్యో
ఇంకా మా ఎప్పెట్లు తీర్తుపోయి నీకు నిష్కారణ బాధ ఎందులకు?
అయ్యో దేవా, ఆహా, ఆహా,
నా మాటలు విశ్వసించవా?
ఏమిటిది మహాత్మా?
నా పలుకులు విశ్వసించు.
ఏమిది మహాత్మా?
హరిశ్చంద్ర, సకల భోగ భాగ్యములతో విరాజిల్లుతున్న రాజ్యలక్ష్మిని వరించు.
అయ్యయ్యో, ఆహా,
అట్లు కాదేని నీవు పడు పాట్లింక ఆ కుక్కలు కూడా పడు పొమ్మావలకు.
ఆహా, మహాత్మా, అదంతయు కర్మాచరణ మహాత్మా. చూడు మహాత్మా చూడు, కానిది కాదన్నటకి కానిది కాదన్నటకు కానున్నది కాకమానది పుడు కాగా అది అది దైవాధీనము. విధుడరుగ ధీనిధి దేవా ఆ విధునరుగున ధీనిధి చింతంబడపుడు దేనికైనను కానది కాదన్నటకన్ దేవా కానది కాదన్నటకు కానున్నది కాకమానది పుడు. గాధినందన, నేను ఈ కష్టములు అధికముగా భావించలేదు. నన్ను మీరు అలా బాధించదు. ఆ కల్పాంతము అంతము గడడి సత్యస్థల్యపు కీర్తియే నాకు చేకూరనేది. చేయుడు ములైన కోరి జన్మాతనంతో కౌతూహల వృద్ధి చే అనుభవింతు సంచల తీసక ప్రాకత్యం
మరేమి మరేమి కావలయను, మరేమి కావాలనయ్యా?
నిచ్చల నిచ్చల యశోలభ్యమ లేనిచో సంచల శీర్షక ప్రాకచ్చం బదియేలా నిచ్చల యశోలభ్యమే లేనిచో సంచల శీర్షక ప్రాకచ్చం బదియేలా నిచ్చల నిచ్చల యశోలభ్యమే లేనిచో.
సరే సరే, ఇనుప గజ్జల తల్లి పెద్దమ్మ కెర్రు చెప్పుల జోడు తడుకులు నీకు ముందు తోమ తీయుచుండ నీవు నా మాట ఎట్లు వింది? పొమ్మ పొమ్మ ముందున్నది ముసల్ల పండగ. వింటివా హరిశ్చంద్రుని ప్రతిజ్ఞలు?
అవును మహాత్మా.
కానీ అతడు మన చేతికి చిక్కియే ఉన్నాడు నక్షత్ర. కానీ నీవా రాజు వెంటనేగి ఆయా ప్రదేశములందా అతడు గణించిన రొక్కమునందు ఒక్క కాసైన వ్యయపరపనీయక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయవృత్తిని భక్షించి నిమిషమైనను కూర్చుండనీయక అహోరాత్రములు గాఢ ప్రయాణంబుచే నలగించి అన్నపానాదులకు ఎడమియ్యకుండా దైన్యము కలిగించి ధైర్యము సడలించి కోపమున అదలించి నక్షత్రక
ఏది? అలాగున మహాత్మా. విడిచి గురుదేవా,
ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధమాడించిన చాలునయ్య.
గురుదేవ, అతడు ఆడవలేను కాని వేయి అబద్ధములు ఆడించదన మహాత్మా.
ఏమంటివి నక్షత్రక?
అతడు ఆడవలేను కాని వేయి అబద్ధములు ఆడించదన మహాత్మా.
అతడంత చక్కగా అబద్ధం ఆడితే నువ్వెందుకో నేనెందుకయ్యా?
అవును మహాత్మా.
హరిశ్చంద్రుడు ప్రాణం పోయినా అబద్ధం ఆడ్డయ్యా. ఆడించాలి నువ్వు.
అలాగనే మహాత్మా, ఆడించదనయ్యా.
ఆడించగలవా? అదిగో హరిశ్చంద్రుడు భార్య పుత్రుని తోడ అరణ్యముల వెంబడి పోవచ్చున్నాడు. శీఘ్రముగా వారిని వెంబడించము, శీఘ్రముగా పోయిరమ్ము. ఏమైనా సందేహము కలదా? ఏమయ్యా సంశయము నక్షత్రక? నీ మనస్సులో ఏదో పీకుతున్నదయ్యా, ఏదో మర్చిపోయినట్లు నీ ముఖము నాకు కనిపించుచున్నది. దెప్తికి తెచ్చుకోము.
గురుదేవ, అతడు మనకి ఇవ్వవలసిన రొక్కం ఎంత?
అటులనే అట్లయినా చెప్పేదని వినుమయ్యా. దంత అవలంబుపై బలవంతుండొక్కండు నిలిచి పైకి రతనల్ వెంటటి దవ్వున రువునో. నక్షత్రక, హరిశ్చంద్రుడు అక్కడే నా చేతికి చిక్కినాడయ్యా. అంత ఎత్తు విసిరిన ఆ రత్నము నా తపశ్శక్తి చేత అచ్చోటనే స్తంభింపజేసదా.
గురుదేవ,
అర్థమైనదా? ఏమర్థమైనది ఏమో, సంధ్యావందనమే మర్చిన వాడవు కదా. ఈ ధర విషయం ఒకసారి వచింపుమయ్య గట్టిగా.
గురుదేవ,
మంచినీరుపేట వాస్తవ్యులు
మంచినీళ్ళపేట వాస్తవ్యులు కావల్లి దావేశు గారు మా ట్రూపును అభినందిస్తూ మాకు ఒక వంద రూపాయలు కానుకగా పంపించున్నారు.
కావాలి దానేశ్వర.
వారికి మా కళాభివందనములు. పైకి రతనం బెల్తటి దౌగా అంతటి అర్థము తెచ్చిన సరిపోవునా?
విజయీ భవ, యశస్వీ భవ. శీఘ్రముగా పోయిరమ్ము నక్షత్రక, శీఘ్రముగా పోయిరమ్ము.
అదిగో హరిశ్చంద్రుడు అరణ్యముల వెంబడి పోవుచున్నాడు. భార్యాపుత్రులు వారిని వెంబడించుచున్నారు. వారిని నక్షత్రకుడు వెంబడించుచున్నాడు. ఇంకా అష్టదిక్పాలకులను శాసించదా హరిశ్చంద్రుని పలు ఎక్కట్ల పాలు. ఓరి దేవేంద్ర, ఈ చింతామణి పీఠంబునకు నీవు అనర్హుడవని మా మదికెప్పుడు దోచును. అప్పుడే నీవు మోటా ముల్లి చంకబెట్టుకుని అలో లక్షణ ఇంటూ కారణ క్రాంతలకు ఎగరవలసిన వాడు. జాగ్రత్త. ఓరి వరుణ, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించు ప్రాంతమందు ఒక్క నీటి పొట్టు దొరకకుండా గట్టి కట్టడి చేయము. ఓరి అగ్ని, అజీర్ణ రోగి, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించు అరణ్య ప్రాంతమందు నా యాజ్ఞ మేరకు అగ్నిరగుల్చుము. ఓరి భేతాళ, రాక్షసాధమా, నీవు కూడా సమయము చూచి నా యాజ్ఞ మేరకు ఆ హరిశ్చంద్రుని వధించవలే. ఓ నాగరాజా, నాగరాజా, నీవు కూడా సమయము చూచి హరిశ్చంద్రుని వంశాంకురము లోహితాస్యుని కాటు వెయ్యవలయును. ఓరి యమా, మేమందరము నిన్నొక పెద్దగా చేసి న్యాయాన్యాయములు నిర్ణయించు న్యాయాధీశునుగా నిర్ణయించినందుల నీకింత కంట కావరము. నీవు కూడా కాశికాపురమునందు వల్లకాటి వానిగా మారి అచ్చట శ్మశాన వాటిక ఎందు కావలయుండి హరిశ్చంద్రుని కొని పలు ఇక్కట్ల పాలు చేయము. నాకు సంతోషము కలిగించము. పొమ్ము. ఆహా, అష్టదిక్పాలకులను శాసించి తిని ఇంకా నా ఈ నాటకమునకు ఆ పార్వతీ పరమేశ్వరులను అర్థించవలే. శంకర పాప భయంకర కరుణాకర దర్శనమీయవా భక్తవ శంకర దయతో కావుమా దశ దిశ వదన. దర్శనమీయవా భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. తపమును చేయుదు తన్మయముతో వరముల నీయగ రావా దేవా. తపమును చేయుదు తన్మయముతో వరముల నీయగ రావా దేవా. కరుణతో బ్రోచే వరదుడవీవే, కరుణతో బ్రోచే వరదుడవీవే, భక్తుల బ్రోచే స్వామి వినీవే, భక్తుల బ్రోచే స్వామి వినీవే. దర్శనమీయవా భార్గవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. మార్గశం సంభ్రమ భ్రమణ్య విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని భగత్ భగత్ లల్లలాట భక్త భావక కిశోర చంద్రశేఖర భజ ప్రతిక్షణం భవ. సగర్భ సర్వమంగళ కళాకదంబ మంజరి రస ప్రభాక మాధురి విజంభనామ స్మరంతకం పురంతకం భవంతకం మగంతకం మదంతకం పురంతకం భవంతకం మగంతకం తకం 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 తమంతకం తకం తకే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.